నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. రైతు సేవా కేంద్రాల సిబ్బందికి ప్రకృతి వ్యవసాయంపై మూడు రోజుల శిక్షణా కార్యక్రమం. అత్యుత్సాహంతో ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్న రైతులు. పంట పెట్టుబడి ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ. వ్యవసాయ శాఖ జిల్లా జాయింట్ డైరెక్టర్ శివనారాయణ. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో రామాపురం, గాలివీడు, వీరబల్లి, లక్కిరెడ్డిపల్లి మండలాల్లో రైతు సేవా కేంద్రాలు వ్యవసాయ శాఖ సహాయకులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన మూడు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జేడీఏ శివనారాయణ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం అనేది ప్రకృతి సిద్ధమైన వనరులతో సాగు చేసే పద్ధతిగా ఇది భూసారం పెరిగేలా చేస్తుందని, నేలలో జీవ వ్యవస్థ బలపడుతుందని, నీటి నిల్వ సామర్థ్యం పెరుగు మెరుగవుతుందని, అలాగే తెగుళ్లకు సహజ నివారణ లభించి పంటల ఆరోగ్యం మెరుగవుతుందని, ఇది పూర్తిగా రసాయన రహితంగా సాగు చేసే విధంగా రైతులకు తక్కువ ఖర్చుతో అధిక లాభాలు కలిగించే విధంగా ఉంటుందని తెలిపారు. ఈ విధానంలో పండిన పంటలు ఆరోగ్యకరంగా ఉండి వినియోగదారులకు నాణ్యమైన ఆహారం అందుతుందని, ప్రజల ఆరోగ్యంతో పాటు భవిష్యత్ తరాలకు పర్యావరణాన్ని కాపాడే శక్తి ప్రకృతి వ్యవసాయానికే ఉంది అన్నారు. డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ వెంకటమోహన్ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయాన్ని గ్రామ స్థాయిలో బలోపేతం చేయాలంటే రైతుల పొలాల్లో A T M model, A grade model, nutri గార్డెన్ల ఏర్పాటు చేయాలని, ఏ మోడల్స్ ద్వారా రైతులు ప్రత్యక్షంగా ప్రకృతి వ్యవసాయ ప్రయోజనాలను అనుభవించి విశ్వసించి మరింత ఉత్సాహంతో సాగు చేపట్టే అవకాశం కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్కిరెడ్డిపల్లి ఏడీ ఏ జయరాణి, ప్రకృతి వ్యవసాయ ట్రైనర్ వెంకటరమణ, మధుకర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
తర్వాత చాలా నష్టాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఆ విధంగా మూడు వందల అరవై రోజులు పచ్చగా ఉంచడం కోసము. తర్వాత మన ఏరియా అంతా మెట్ట వ్యవసాయం కాబట్టి మెట్ట వ్యవసాయంలో ఈ యొక్క పంటలు వేసినప్పుడు ఒక్క దశలో ఒక పంట వస్తుంది. పంట కాలం అనేది కొన్ని అరవై రోజులకు వస్తాయి, కొన్ని డెబ్బై రోజులకు వస్తాయి, కొన్ని వంద రోజులకు వస్తాయి, కొన్ని నూట యాభై రోజులకు వస్తాయి, కొన్ని నూట ఎనభై రోజులకు వస్తాయి. కాబట్టి మనము వివిధ దశల్లో పెసరేసాం అనుకో డెబ్బై రోజులకు వస్తుంది, అలసంద వేస్తే తొంభై రోజులకు వస్తుంది, మినుము అయితే తొంభై రోజులకు వస్తుంది. ఆ విధంగా దోశ వేసామనుకో దోశ అయితే అరవై అరవై ఐదు రోజులకు వచ్చేస్తాయి. ఈ విధంగా వివిధ మనకు కంటిన్యూస్గా ఏదో ఒక రకంగా ఆదాయం ఉంది. ఈ విధంగా దీన్ని ఒక సుస్థిర వ్యవసాయమైన పద్ధతిగా మనం భావించవచ్చు. కాబట్టి మీరందరూ కూడా పిఎండిఎస్ని ప్రోత్సహించాలి. ఆల్రెడీ మీరందరూ చేసి ఉంటారు అనుకుంటాను. ఇంకా అవకాశం ఉంటే చేయించండి. అదొకటి. మనమైతే మన జిల్లాలో ఏ జిల్లా రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా చేయనంత విధంగా పదమూడు వేల ఐదు వందల రెడ్ గ్రామ్ కిట్స్ని జాతీయ ఆహార భద్రతా మిషన్ పల్సెస్ కింద మన డైరెక్టర్ గారు అలాట్ చేశారు. అందరూ కూడా డివిజన్ పంపించాము. కాబట్టి ఇప్పుడు మనకు కందికి ఎప్పుడు దాకా పదిహేను ఉంది?
ఈ మంత్ ఈ మంత్ లాస్ట్.
యాక్చువల్గా సెప్టెంబర్ పదిహేను, సెప్టెంబర్ ఆఖరి దాకా కూడా వేసుకోవచ్చు. కానీ దీనికి కొన్ని మేనేజ్మెంట్ ప్రాక్టీస్ పాటించాలి. ఎలా ఏంటి అది? యాక్చువల్గా కంది అనేది ఫోటో సెన్సిటివ్ క్రాప్. అది ఎప్పుడు జూన్లో వేసినా కానీ జనవరికి వస్తుంది, సెప్టెంబర్లో వేసినా కానీ జనవరి ఫిబ్రవరికి వస్తుంది. కాబట్టి పంట కాలం తగ్గిపోద్ది. కాబట్టి మనం విత్తనం మోతాదు పెంచేసి మనం మామూలుగా లైన్ సోయింగ్ చేస్తారా లేకుంటే Line sowing pure crop అయితే మామూలుగా దాన్ని గది అంటారు. Inter plant to plant spacing, road road spacing తగ్గించేసి మామూలుగా పది కేజీలు లెక్కన వేసుకుంటే మనకు పంట పెరగ పెరగదు. కాబట్టి ఎక్కువ బ్రాంచెస్ వచ్చేదానికి, ఎక్కువ మొక్కలు వచ్చేదానికి వచ్చేట్టు చూసుకుంటే మనం ఈల్డ్ కంపాదించవచ్చు. కాబట్టి.
లేదు. అక్కడ వచ్చినప్పుడు మళ్ళీ మనం న్యాచురల్ పద్ధతులు చేయడం ద్వారా ఎందుకు రాకూడదు, ఎందుకు ఇది రాదు, ఎందుకు రైతు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఈరోజు అని ఆలోచన చేసి ఒక పిఎండిఎస్ విధానం అని చెప్పని ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అనే ఒక పద్ధతి అంటారు. కానీ హార్టికల్చర్ క్రాప్స్లో అది ఎప్పుడైనా కూడా వాడుకోవచ్చు. ఏంటంటే మనం వర్షం పరిస్థితులు బట్టి మనకి ఎక్కువ అంతా కూడా వర్షాధారంగా ఆధారపడేటువంటి భూములు, చెట్లు, అవునా? కానీ వీటిలో మనం ఏం రికమెండ్ చేస్తున్నాం, మీరు కూడా ఫార్మర్స్ చెప్పాల్సింది ఏంటంటే ఈ పద్ధతిలో ఒక ఇరవై ఐదు రకాలు సార్ మనకి ఈజీగా చెప్పారు. ఇరవై ఐదు రకాలైనటువంటి విత్తనాలని ఎకరాకి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు చొప్పున, మామూలుగా మనం వ్యవసాయ అగ్రికల్చర్లో అయితే రెండున్నర కేజీలు రికమెండ్ చేస్తాం. హార్టికల్చర్లో మొక్క మామిడి చెట్ల మధ్యలో అంతర పంట వేసుకుంటే కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల విత్తనం మనం వాడుకుంటాం. ఆ ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల విత్తనాన్ని మనం రైతు దున్నే ముందర, ఇప్పుడు వర్షాలు పడ్డాయి దున్నుతూ ఉంటారు, ఈ మూమెంట్లో మనం రైతు వీటి మీద అవేర్నెస్ వ్యవసాయ శాఖ కమిషనర్ గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. తద్వారా రైతాంగానికి బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
సార్, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో ఆ, ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అవలంబించడం వల్ల రైతులకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది అంటారు. ఏ విధంగా తగ్గుతుంది అంటారు?
ఉదాహరణకి ఇప్పుడు మనం మామిడిలో అంతర పంటల గురించి ఇరవై ఐదు రకాల పంటలు ఇరవై ఐదు కేజీల విత్తనం గురించి చెప్పాను. తద్వారా ఏమవుతుంది, రైతు ఏదైతే మూడు సార్లు నాలుగు సార్లు దున్నకం ఏదైతే ఉందో అది ఒక్కసారికి లిమిట్ అవుతుంది. దానివల్ల సాగు దున్నకం ఖర్చు అనేది ఎకరానికి ఎంత లేదని నాలుగు వేల రూపాయలు చొప్పున ఖర్చు పెడుతున్నాడు ఒక్కొక్క దున్నకానికి. ఆ విధంగా రైతు ఒక పన్నెండు వేల రూపాయలు దున్నకంలో మిగిల్చుకోవడానికి అవకాశం ఉంది. మనం ఎరువుల విషయానికి వచ్చినట్లయితే రసాయనిక ఎరువులు అవన్నీ కూడా ఎకరాకి ఎంత లేదన్నా పదివేల రూపాయల వరకు ఖర్చు చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ పదివేల రూపాయలను మనము ఈ యొక్క వివిధ రకాల పంటలు వేయడం ద్వారా మనం మిగిల్చిన వాళ్ళు అవుతాం. ఎలా అంటే వివిధ రకాల పంటలు వివిధ రకాల ఫ్యామిలీకి చెందినటువంటి వివిధ రకాల వేరు వ్యవస్థ అనేది ఈ మొక్కల ద్వారా భూమిలోకి భూమిలో ఇన్కార్పొరేట్ చేయబడుతుంది. సో ఈ వివిధ రకాల వేరు వ్యవస్థ ఉండడం వల్ల ఉదాహరణకి ఒక కందికి ఒక విధమైన వేరు వ్యవస్థ ఉంటుంది, జొన్నకు పై లేయర్లో వేరు వ్యవస్థ ఉంటుంది. సో భూమి లోపల ఉన్నటువంటి వివిధ రకాల పోషకాలని మొక్కలకి అందించే విధంగా ఒకదానికొకటి పోటీతత్వం లేకుండా ఒకదానిపై ఒకటి ఆధారపడి జీవించే విధంగా ఈ పద్ధతి ఉండడం ద్వారా సో భూమిలో ఈ ఎరువుల లభ్యత అనేది, I mean organic carbon కానీ నత్రజని స్థిరీకరణ కానీ జరుగుతుంది. కాబట్టి మన అదనంగా ఎరువులు వాడాల్సిన అవసరం రాదు అని చెప్పని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కలుపు కూడా ఈ విధ ఇన్ని రకాల పంటలు పెట్టడం ద్వారా మామిడి తోటలో ఎక్కువ కలుపు సమస్య ఉంటుంది. ఆ కలుపు కూడా రాకుండా ఈ జొన్న అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి, సజ్జ అయితేనేమి, రాగి అయితేనే ఈ పంటలు వాటిని కవర్ చేయడం ద్వారా సో కలుపు కూడా నివారించడం వల్ల అవుతాం. తద్వారా రైతుకు సాగు ఖర్చు తగ్గుతుంది. సో అదేవిధంగా మనం ఈ పెస్ట్ పురుగు ఉధృతి అనేది కూడా వీటి మీద డైవర్ట్ అవుతుంది. కాబట్టి ఏదైతే మనం కెమికల్ స్ప్రేయింగ్ చే చేయొద్దు అంటున్నామో ఆ ప్లేస్లో ఒకటి రెండు స్ప్రేయింగ్స్ రైతుకు తగ్గించినా కూడా రైతుకు ఆ విధంగా ఆదాయం కలుగుతుంది. లేదా మా కింది స్థాయిలో ఎస్ఆర్పి సిబ్బంది ఉంటారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జెస్ ఉన్నారు, లేదా మండలానికి ఒక ఎంటీ గారు ఉన్నారు. వీళ్ళని సంప్రదించినట్లయితే ఈ కషాయాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, కషాయాల ద్వారా కూడా అంటే ఎక్కడ కెమికల్ అనేది లేకుండా ఈ కషాయాల ద్వారా నిమాస్త్రం కానివ్వండి, దశపర్రి కషాయం దశ దశపర్రి కషాయం కానివ్వండి, అమైనో ఎగ్ అమైనో యాసిడ్స్ కానివ్వండి, కోకోనట్ వాటర్ కానివ్వండి, ఫిష్ అమైనో యాసిడ్స్ ద్వారా కానివ్వండి, సో ఇటువంటివన్నీ స్ప్రే చేయడం ద్వారా మామిడిలో ఇవన్నీ తగ్గించుకున్న వాళ్ళు అవుతాం. అలాగే ఉదాహరణ ఇంకో విధంగా తీసుకున్నట్లయితే వేరుశనగలో ఇప్పుడు మనం అనుబంధ పంటల సాగు అనే విధంగా వేరుశనగతో పాటు కలిపి ఒక పద్ధతి పాటిస్తున్నాం. దీంట్లో ఏమిటంటే ఒక రైతు మనం ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షాధారం కాబట్టి వర్షాధారం కింద వేరుశనగ ఏక పంట అవసరం ఏర్పడకుండా ఏర్పడకుండా ఈ పద్ధతి ద్వారా చేయొచ్చు. అదేవిధంగా భూమిలో ఈ వర్షం మనకి ఈ వర్షాభావ ప్రాంతంలో ఎక్కువగా ఉంటున్నాం మనం కాబట్టి ఈ పడిన వర్షాన్ని ఒడిచి పట్టుకోవాలి. కాబట్టి ఈ వర్షం కూడా భూమి ఈ ఈ పంటలు పెట్టడం ద్వారా భూమిలోకి నీరు బాగా ఇంకుతుంది. అలా ఆ విధంగా భూమి లోపల మా తేమ శాతాన్ని ఎక్కువ నిల్వ ఉంచవచ్చు. ఈ వేరు వ్యవస్థ ఎక్కువ వృద్ధి చెందడం ద్వారా ఈ భూమి కోత ఏదైతే ఉందో, వర్షాలు పడడం ద్వారా భూమి కోత గురవుతూ ఉందో అటువంటి భూమి కోతను కూడా మనం నివారించవచ్చు. వివిధ రకాల పంటలు ఉండడం ద్వారా భూమిలో లభ్యమగు పోషకాల ఏదైతే ఉందో అది మొక్కకు అందుబాటులో తెచ్చే విధంగా ఇవి ఉపయోగపడతాయి. తద్వారా మన ఎరువుల వినియోగాన్ని తగ్గించవచ్చు. వివిధ రకాల పంటలు వివిధ రకాల ఇది ఉండడం ద్వారా మనం మేము ముఖ్య పంటపై వచ్చేటువంటి తెగుళ్ళ తెగుళ్ళు లేదా పురుగు పురుగుల ఉధృతి ఏదైతే ఉందో అది ఈ పంటలపైకి మళ్ళించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ పంటలు పండించడం ద్వారా రైతు ఎక్కువ దున్నకాలు ఎంత లేదన్నా మామిడి తోటల్లో ఒక మూడు నుంచి నాలుగు సార్లు దున్నకాలు చేపడుతూ ఉంటాడు. ఈ పద్ధతి చేయడం ద్వారా భూమిని ఎక్కువ దున్నకం దున్నడం ఆపేయవచ్చు. ఈ ఈ పంటలు ఎక్కువ డెవలప్ అవడం ద్వారా భూమి లోపల ఆర్గానిక్ కార్బన్ డెవలప్ అవుతుంది.
మంచి ఎరువు భూమి లోపల తయారవుతుంది. రేపు రేపొద్దున రైతుకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈ పంటల్ని మనం పశువుల మేత కింద కూడా కోసి వే వేసినట్లయితే పశువుల మేత కింద కూడా ఉప ఉపయోగపడుతుంది. వీటిలో వివిధ రకాల పంటలు ఉండడం ద్వారా, వివిధ రకాల పోషకాలు మొక్కల్లో ఉండడం ద్వారా వీటిని ఆహారంగా తీసుకునేటువంటి పశుజాతి పశు సంపద అధిక పాలు ఇవ్వడానికి, బాగా అభివృద్ధి చెందడానికి కూడా దోహద దోహదపడుతుంది. లేని పక్షాన ఆ విధంగా వదిలేసినట్లయితే ఈ భూమి భూమి కోతకు గురి కాకుండా మనం మామిడి తోటలో మంచి దిగుబడులు సాధించ రావ సాధించుకోవడానికి, తొ తొందరగా పూత వచ్చేదానికి కూడా ఈ యొక్క పద్ధతి అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా రైతులకు తెలియజేస్తున్నాం. మరియు అదేవిధంగా ఏటీఎం మోడల్ అయితేనేమి, ఏ గ్రేడ్ మోడల్ అయితేనేమి, ఏదైతే సన్నా చిన్నకారు రైతులు ఉన్నారో వీళ్ళు తక్కువ భూమి కలిగి ఉంటారు కాబట్టి వీళ్ళ కోసం అని చెప్పి మనం ఏటీఎం మోడల్ పెట్టి ఒక ఇరవై ఐదు సెంట్లలోనే బహుళ పంటలు సాగు చేసినట్లయితే వాటి ద్వారా ప్రతిరోజు కొద్దిగా ఆదాయం అనేది రైతుకు ఆదాయ వనరుగా ఏర్పడి మిగిలిన భూమిలో పశుగ్రాసం పెంచుకోవడం ద్వారా, పశువులను వృద్ధి చేసుకోవడం ద్వారా ఇరవై సెంట్లలో రెగ్యులర్ ఇన్కమ్ వస్తుండడం వల్ల తన జీవనోపాధికి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఏటీఎం మోడల్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మన గౌరవ మన అరవై రాజ్య సాధికార సంస్థ ఈవీసీ ఈవీసీ విజయ్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో వివిధ పద్ధతులన్నింటినీ కూడా మనం ఈ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా రైతులకు దరి చేరువవ్వాలని, సో రైతు మన రైతు సేవా కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అవగాహన కల్పించినట్లయితే మరింత చేరువవడానికి మన ఆర్వైఎస్ఎస్లో పనిచేస్తున్నటువంటి క్రింది స్థాయి సిబ్బంది.